ఒక విశ్వ కిరీటం ఎగరేసుకొని ఈరోజు విరజిల్లుతున్నదో దానికి ఆ దేవుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కారణం. చిన్న పిల్లలు కూడా ఏడుస్తున్నారు, నేను మోడీ కోటేస్తాను, నేను ఈరోజు కూడా చూశాను నేను. కాబట్టి అభివృద్ధి మా ప్రధాన ఎజెండా, అభివృద్ధి మా ప్రధాన ఎజెండా. 83 కోట్ల మందికి ఉచిత రేషన్ కావచ్చు, 4 కోట్ల మందికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కావచ్చు, 13 కోట్ల మందికి శౌచాలయాలు కావచ్చు, 9 కోట్ల మంది పేదలకు ఉజ్వల క్యాన్సర్ కావచ్చు, ఒకవేళ విదేశీ ఎగుమతులు కావచ్చు, విదేశీ పెట్టుబడులు కావచ్చు, వందే భారత్ ట్రైన్లు కావచ్చు, 6 లైన్ల జాతీయ రహదారులు కావచ్చు, మొత్తం ఇంటిగ్రేటెడ్ చేసిన రైల్వే లైన్లు కావచ్చు, ఇవి కనబడతలేవా? చిన్న బ్రిడ్జ్లు కావచ్చు కాశ్మీర్లో, అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్లు బొంబాయిలో కావచ్చు. ఎక్కడ ఉన్నారు మీరు యువత అంతా? మీ మీడియా అంతా ఎక్కడ ఉన్నారు?
సార్, డీకే శివకుమార్ కేవలం ఎన్డీఏ కూటమికి 200 సీట్లు, ఇండియా కూటమికి 300 పైగా సీట్లు గెలవబోతున్నాం, రాసి పెట్టుకోండి అని ఛాలెంజ్ చేశారు సార్.
మేము ఒకటేనండి, ఈ దేశాన్ని కాపాడుకోవాలి, మేము ఈ ధర్మాన్ని కాపాడుకోవాలి. ఎవడో డీకే పీకేల గురించి మేము మాట్లాడే పరిస్థితి లేదు. మాకు దేశమే ముఖ్యము, ధర్మమే ముఖ్యము. ఈ దేశాన్ని కాపాడుకుంటాం. ఎట్లయితే ఆర్టికల్ 370 ఎత్తేసామో హిందువుల గురించి, ఎట్లయితే రామ్లల్లా మందిర్ నిర్మించుకున్నామో, ఒక గౌరవము ఆత్మాభిమానము ఎట్లా చేస్తున్నామో, ప్రపంచ నాయకత్వం అంతా నరేంద్ర మోడీని ఎట్లా గౌరవిస్తుందో, ఇవన్నీ ఉంచుకోవాలంటే
అంటే ఆ పార్టీలో ఉండేటోళ్ళు హిందువులు కాదా సార్? మేము కూడా రాముని మొక్కుతాం, భక్తి అనేది లోపల ఉండాలి, దేవుడు అనేటోడు గుడిలో ఉండాలని రేవంత్ రెడ్డి గారు మీ ఆర్మూర్ గడ్డ పైన కూడా చెప్పడం
మరి అందుకో చెప్తున్నా, అదే సన్నాసులారా 60 ఏళ్ళ నుంచి ఎందుకు పెట్టారా టెంట్ల మధ్య రాముణ్ణి? మీరు హిందువులు కారవురా, మీరు హిందువులు కారవురా. 60 ఏళ్ళ నుంచి టెంట్లలో ఎందుకు పెట్టారు మా శ్రీరామచంద్రుని? ఎవడద్దన్నాడు మిమ్మల్ని? పాకిస్తాన్లో ఒక మసీదు గురించి పోరాడడం ఎక్కడ చూసారా? ఒక మసీదు గురించి 70 ఏళ్ళు పోరాడతారా? మా ఆరాధ్య దైవం ఎవడు? బాబర్. బాబర్ ఎవడు? డాబర్ ఎవడు? ఒక విదేశీయుడు, ఒక ఆక్రమణదారుడు. మా రామచంద్రుడి గుడిని గూలగొట్టి బాబర్ మసీదు కట్టుకున్నాడు. తెల చరిత్ర? అప్పుడే 1,44,000 మంది చనిపోయారు. ఇటుక ఇటుకకు ఒక బిడ్డ చనిపోయిండు. ఇటుక ఇటుక పేర్చిండు, రాముడి గుడి కట్టిండు. అది సుప్రీంకోర్టుని ఆశ్రయించి న్యాయస్థానాల న్యాయం పొంది నిర్మించాము. ఎవడండి చెప్పండి? ఎవడి కాంగ్రెస్ వాడు? 60 ఏళ్ళు టెంట్లలో వేస్తారా మీరు? మీరా హిందువులు? ఇంకొకసారి హిందువులన్న పదం మాట్లాడితే మళ్ళీ బాగుండదు, ఇది చెప్తున్నాను. ఇంకా ప్రజాస్వామ్యం
సార్, మాధవిలత గెలవబోతుందా సార్?
గెలుపోవటం ముఖ్యం కాదండి, పోరాడమా లేదా. శివాంగి जो शेरनी जो जो आज जो हैदराबाद खिलाया, हैदराबाद को ऐसा झलक दिया, वो शेरनी है। हमारा रानी रुद्रमा देवी है, वो झांसी लक्ष्मीबाई है। जो जीत हार एक दिन होता, आज जी हार हो तो कल जीत होता। कोई जीत हार का कोई बात नहीं है, मुकाबला दिया नहीं दिया हैदराबाद में, बस वही है विजय हमारा।
సార్, ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే పైన అంటే వారి యొక్క ఇష్యూ అనేది బాగా జరుగుతుంది సార్, మీ హస్తం ఏమైనా ఉందా రేవంత్ రెడ్డి గారితో కలిసి?
బహిరంగంగానే చెప్తున్నానండి, నేను రాజకీయాలకు వచ్చినప్పుడే చెప్పాను, మాజీ ఎమ్మెల్యే చెప్పాను జీవన్ రెడ్డి గారికి, ఒరే బాబు ఆ బిల్డింగు నీది కాదు, కింద స్థలము నీది కాదు, లోపల కరెంటు నీది కాదు, ఆర్టీసీకి లీజు కడతలేదు, కరెంటు బిల్లు కడతలేవు, మున్సిపల్ ట్యాక్స్ కడతలేవు, స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ లోన్ కడతలేవు. ఇవన్నీ కట్టకుండా ముఖేష్ అంబానీ దగ్గర అద్దె తీసుకుంటున్నావు, కేఎఫ్సీ దగ్గర అద్దె తీసుకుంటున్నావు, నెలకు 30 లక్షలు. అది మా ఆర్మూరు ప్రజల, తెలంగాణ ప్రజల, పేద ప్రజల రక్తం.
సార్
నువ్వెందుకు అద్దె తీసుకుంటున్నావు రా బాబు చెప్పు? నువ్వెందుకు అద్దె తీసుకుంటున్నావు? కేఎఫ్సీ దగ్గర ఎందుకు అద్దె తీసుకున్నప్పుడు మాకు అద్దె కట్టాలి కదా. అదే ప్రశ్న, అదే పోరాటం. దానికి ఏముంటుంది రాజకీయ కక్షలు, మన్ను మషడం ఎందుకుంటే అవన్నీ తెలకుండా ఒకటంటే ఒకటి.
సార్ పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారి పైన మీరు కొన్ని వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. సో ఎందుకు సార్ ఆ టైంలో ఎందుకు చేసినట్లు?
ఏ వ్యాఖ్యలండి? మీరు అంత భయపడుతున్నారు ఏందండి? మమ్మల్ని హిందువులను చంపేస్తామంటున్నాడు, తోడు దొంగలు అంటున్నాడు, మా బీజేపీ సీనియర్ నాయకురాలు జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ గారిని కింద వండబెట్టి తొక్కుతా అంటాడు, మా లాగులలో తొండలేస్తా అంటాడు, మా పేగులు మెడలేసుకుంటా అంటాడు, మా భారత ప్రధానమంత్రి దొంగ అంటాడు, దొంగకే పేటెంట్ మెడలు అంటాడు. అట్లాంటి మాట్లాడితే ఎట్లా ఉంటాడు? ఎట్లా ఒప్పుకుంటాం? సస్తా మీ దేశం గురించి. రాంగ్. నువ్వు మాట్లాడి మాట్లాడమంటే మా భాష కూడా అట్లే ఉంటుంది. మీరు మంచిగా గౌరవప్రదంగా మాట్లాడండి, మేము గౌరవప్రదంగా మాట్లాడతాం.
సార్ జూన్ 4 తర్వాత ఏం జరగబోతుంది సార్? చాలామంది అంటే బీజేపీ నాయకులు అంటున్నారు కాంగ్రెస్ పార్టీ ఉండదు, రేవంత్ రెడ్డి ఉండడు, అది ఇది అని చెప్పేసి. మీ పార్టీలోకి ఇన్వైట్ చేస్తున్నారా?
అది రాష్ట్ర నాయకత్వము, కేంద్ర నాయకత్వం చూసుకే రాజకీయ ప్రక్రియ. నేను ఒక మామూలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తను కాబట్టి ఆ విషయాల గురించి అంత లోతుగా నేను చర్చించలేను. కానీ ఒకటి మాత్రం, జూన్ 4 తర్వాత అద్భుతాలు జరుగుతాయి తెలంగాణలో.
అది ఏం అద్భుతం
అద్భుతాలు ఎప్పుడు చెప్పి జరిగాయి, జరిగినాక చెప్తారు.
sir? Okay sir, thank you sir. So మొత్తానికైతే డబుల్ డిజిట్ సాధించడం కన్ఫామ్, అలాగే మాధవీలత గెలుపు కన్ఫామ్ అని చెప్పేసి కూడా రాకేష్ రెడ్డి గారు చెప్తున్నారు.